Good morning to all. నా పేరు ధనంజయ్. ఈరోజు మనం వచ్చేసి చాట్ బోర్డ్స్ అంటే ఏంటి, చాట్ బోర్డ్స్ అనేది మనం ఏ విధంగా యూజ్ చేస్తాం, అవి మనం ఏ విధంగా మనము దానిని డైలీ లైఫ్లో వాడుకుంటాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి చాట్ బోర్డ్స్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం ముందు నేర్చుకునేటట్టు ఈమెయిల్ మార్కెటింగ్ దాని గురించి నేర్చుకున్నాం కదా, అట్లా ఈమెయిల్ మార్కెటింగ్ అంటే ఏంటి, డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటి తెలుసుకున్నాం కదా. అట్లా చాట్ బోర్డ్స్ అంటే ఏంటి, చాట్ బోర్డ్స్ అనేది వచ్చేసి ఫస్ట్ డెఫినేషన్ చెప్తా చూడండి. Chatbots are AI powered tools that stimulate conversations. అంటే చాట్ బోర్డ్స్ అనేది ఒక ఏఐ పవర్డ్ టూల్ అనమాట. అది ఏం చేస్తుందంటే, మనం ఏదన్నా ఇప్పుడు ఎగ్జాంపుల్ మనము ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఏదైనా ఆర్డర్ ఇచ్చింటాము. ఆర్డర్ ఇచ్చినప్పుడు తర్వాత మనం వచ్చేసి అది ఏదన్నా దాని గురించి మనం తెలుసుకోవాలి. ఆర్డర్ గురించి మన ఆర్డర్ ఏదైనా ఎందుకు డిలే అవుతుంది, మనకు ఎప్పుడు మన పేమెంట్ అయిందా లేదా, అంటే మధ్యలో పేమెంట్ చేసేప్పుడు ఒక్కోసారి ఫెయిల్ అయింది అనుకోండి, అది ఎందుకు ఫెయిల్ అయింది, అది పేమెంట్ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా, దాని గురించి ఎలా తెలుసుకోవాలంటే తెలుసుకునేటప్పుడు మనం కస్టమర్ సపోర్ట్ అనేది ప్రెస్ చేసి క్లిక్ చేసి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కస్టమర్ సపోర్ట్ని మనం కాంటాక్ట్ అవుతాం. కస్టమర్ సపోర్ట్ చేయడం మనం చాట్ చేస్తాం. ఆ చాట్ చేసేటప్పుడు మనము మనకు చాట్ నొక్కుతానే అది అనేది ఒక మెసేజ్ మన ఫస్ట్ అనేది ఒక మెసేజ్ పంపిస్తుంది అనమాట. ఈ ఆర్డర్ గురించి మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలా అని పంపిస్తుంది. అప్పుడు మనం ఓకే అన్నామంటే దాని తగ్గట్టు మనం ఏ చాటింగ్ మనం ఏ మెసేజ్ పంపిస్తే దాని తగ్గట్టు అది రిప్లై ఇస్తుంది అనమాట. ఆ రిప్లై ఇచ్చేటప్పుడు ఆ పక్క అటుపక్క వచ్చేసి మనిషి కాదనమాట ఇచ్చేది, ఈ యొక్క చాట్ బోట్ అనేది మనకు రిప్లైలు ఇస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా మన చాట్ బోర్డ్స్ అనేది వర్క్ అవుతాయి అన్నమాట. Chat bots are available అంటే ఎక్కడెక్కడ మనకు ఆ చాట్ బోర్డ్స్ అనేది యూజ్ అవుతాయంటే వెబ్సైట్స్లో కానీ యాప్స్లో కానీ మెసేజింగ్ ప్లాట్ఫామ్స్లో దానిలో యూజ్ అవుతాయి అన్నమాట. పర్పస్ వచ్చేసి కస్టమర్ సపోర్టింగ్ అనమాట. కస్టమర్ సపోర్టింగ్కు మనం ఈ చాట్ బోర్డ్స్ అనేది యూజ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ ఆటోమేషన్, ఆటోమేటిక్గా మనం సజెషన్స్ చేయడానికి మనం దీన్ని యూజ్ చేస్తాము. Next evolution of chat boards అనమాట. అంటే చాట్ బోర్డ్స్ వచ్చేసి ఎప్పటి నుంచి మనకు యూస్లోకి వచ్చాయంటే ఇన్ 1966లోనే మనకు అనేది ఒక చిన్న ఒక చాట్ బోర్డ్ అనేది ఉండేది. అది వచ్చేసి ఫస్ట్ చాట్ బోర్డ్ అనమాట. అది వచ్చేసి రూల్ బేస్డ్ అంటే కొన్ని రూల్స్ మీద అది రన్ అవుతూ ఉండేది అనమాట. తర్వాత వచ్చేసి 2011లో సిరి అందరూ మీరు చూశారు కదా, యాపిల్ ఐఫోన్స్లో యూజ్ చేస్తారు, వాయిస్ ఎనేబుల్ అసిస్టెంట్ అనమాట, అసిస్ట్. నెక్స్ట్ 2016లో వచ్చేసి రైజ్ ఆఫ్ chatbots, అంటే 2016 నుంచి మనకి chatbots అనేది ఎవల్యూషన్ అయితే, అంటే అందరికీ తెలుస్తుంటూ ఎవల్యూషన్ అయితే వస్తుంది. లైక్ వచ్చేసి గూగుల్ అసిస్టెంట్, అలెక్సా, బింగ్, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా chatbots అనేది బిల్డ్ చేసుకున్నారు అనమాట. ఈ గూగుల్ అసిస్టెంట్ అనేది ఏ విధంగా మనకు 2016లో ఏ విధంగా అయితే పాపులర్, ఎందుకు పాపులర్ అంటే అప్పుడు మనకు ఆండ్రాయిడ్ ఫోన్స్ అనేది ఎక్కువ మంది కొంతమంది యూజ్ చేసేవాళ్ళు కాబట్టి దానివల్ల మనకు అందరికీ chatbots గురించి తెలిసింది. నెక్స్ట్ వచ్చేసి టైప్స్ ఆఫ్ chatbots, అంటే చాట్ బోట్స్లో ఏ ఏ టైప్స్ ఉన్నాయంటే రూల్ బేస్డ్ ఉంది, ఏఐ పవర్డ్ బేస్డ్ ఉంది అనమాట. రూల్ బేస్డ్ వచ్చేసి సర్టైన్ పీరియడ్ స్క్రిప్ట్స్ అనమాట. మా ఒక స్క్రిప్టెడ్ ప్రకారం, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఇంట్లో వాక్యూమ్ క్లీనర్స్ తీసుకోండి. వాక్యూమ్ క్లీనర్స్ అది ఏం చేస్తాయంటే అది ఏం చేస్తుంది, ఆటోమేటిక్గా ఎక్కడెక్కడ నీట్గా ఉండదో అక్కడెక్కడికి వెళ్ళేసి క్లీన్ చేసి నీట్గా ఆ ప్లాట్ఫామ్ ఏరియానంతా నీట్ చేసి పెట్టుకుంటుంది. నువ్వు ప్లస్ వచ్చేసి ఏ ఏ రోజు నువ్వు వాటర్తో మాఫ్ పెట్టాలనేది కూడా నువ్వు ఇంటికి వచ్చేసినట్టు ఆ ఏ రోజు ఆ రోజులలో అది వచ్చేసి వాటర్తో కూడా క్లీన్ చేస్తుంది అనమాట. అలా ఈ రూల్ బేస్డ్ chatbots అనేది యూజ్ అవుతాయి అన్నమాట. Next AI powered chat bots వచ్చేసి లర్న్ ఫ్రమ్ ఇంటిగ్రేషన్స్ అనమాట. అంటే like ChatGPT, customer support chat bots అని. ఈ chat GPT మనం ఇప్పుడు ప్రెసెంట్ అందరూ యూజ్ చేస్తున్నారు. మనం ఏ విధంగా అయితే మనం దానికి తగ్గట్టు మనం క్వశ్చన్స్ ఇస్తే అది ఆటోమేటిక్గా మనకు ఆన్సర్ ఇస్తుంది కదా. నెక్స్ట్ కస్టమర్ సపోర్ట్ అంటే మేము ఇందాక చెప్పాం కదా, మనం ఏదన్నా ప్రోడక్ట్ గురించి కానీ ఏదన్నా మనకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా దాని గురించి మనం తెలుసుకునేదాన్ని మనం ఆటోమేటిక్గా మనం క్వశ్చన్ రైట్ చేస్తే అది ఆటోమేటిక్గా మనకు ఆన్సర్ ఇస్తూ ఉంటుంది అనమాట. దాని ప్రకారం అది వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి how chatbot works, అంటే chatbots అనేది ఏ విధంగా మనకు ఏ విధంగా పనిచేస్తాయి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి user input by voice query. అంటే మనం ఒక యూజర్ ఫస్ట్ ఇన్పుట్ ఇస్తే, ఏదన్నా మనం క్వశ్చన్ ఇస్తేనే కదా, ఏదన్నా కమాండ్ ఇస్తేనే కదా మనకు అది వర్క్ అయ్యేది. అట్లా టెక్స్ట్లో కానీ వాయిస్లో కానీ కమాండ్ ఇస్తే దానికి తగ్గట్టు అది వర్క్ అయ్యేదాన్ని యూజర్ ఇన్పుట్ chatbots అంటారు. నెక్స్ట్ NPL అంటే న్యూరల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అనమాట. అనలైజ్ ఇంటెంట్ అండ్ కాంటెక్స్ట్ అనమాట. అంటే దాని యొక్క కాంటెక్స్ట్ అంటే అప్పుడున్న కండిషన్ని దాని యొక్క ప్లాన్ బట్టి అది వర్క్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ బ్యాక్ ఎండ్ ఇంటిగ్రేషన్స్ అంటే connects with database and AIs అనమాట. అంటే కొన్ని డేటాబేస్తో కానీ ఏపీఐస్తో కానీ కనెక్టింగ్ ఉండేది బ్యాక్ ఎండ్ ఇంటిగ్రేషన్స్ అంటారు. నెక్స్ట్ రెస్పాన్స్ జనరేషన్స్ అంటే వచ్చేసి డెలివర్ ఆన్సర్ are actions అనమాట.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒక రోబోట్తో మాట్లాడితే ఎలా విధంగా మనకు ఆన్సర్స్, మనకి ఏదన్నా క్వెరీస్ ఉంటే అది ఏ విధంగా అయితే మనకు ఆన్సర్స్ రిప్లైస్ ఇస్తుందో ఆ విధంగా ఈ chatbots అనేది కూడా యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బెనిఫిట్స్ ఆఫ్ యూజింగ్ chatbots అనమాట. అంటే chatbots వల్ల ఏ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అంటే 24 బై అంటే బెనిఫిట్స్ వచ్చేసి 24/7 కస్టమర్ అవైలబిలిటీ ఉంటుంది అనమాట. అంటే మనం ఒక మనిషి అనేది 24 గంటలు మేల్కొని అవసరం లేదనమాట. ఆటోమేటిక్గా ఆ chatbots అనేది మనం కమాండ్స్ ఇస్తామంటే నువ్వు 24 గంటల్లో ఎప్పుడైనా సరే మనం ఆ క్వశ్చన్ రైజ్ చేసి ఆటోమేటిక్గా ఆన్సర్ అనేది మనకి ఇస్తా వస్తుంది అనమాట. నెక్స్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ అంటే డబ్బులు అనేది మనకు ఒక 10 ఎంప్లాయీలను పెట్టుకునే బదులు ఒక చాట్ బోర్డ్ని పెట్టుకున్నామంటే మనకు ఈ 9 ఎంప్లాయీల యొక్క జీతం మనకు ఇచ్చే శాలరీ అనేది మిగులుతుంది కాబట్టి కాస్ట్ ఎఫెక్టివ్ అంటే డబ్బులు కూడా తక్కువ మెయింటెనెన్స్ అనమాట. నెక్స్ట్ శాలరీ స్కేలబిలిటీ అంటే స్కేలబిలిటీ అంటే 10 మంది చేసే పని ఇది ఒకటే చేస్తుంది ఆటోమేటిక్గా. ఎంత ఒక 20 మంది క్వశ్చన్స్, ఒక 1000 మంది క్వశ్చన్స్ ఇచ్చినా కానీ వెంటనే ఆ 1000 మందికి స్పాంటేనియస్గా ఆన్సర్స్ అనేది రిప్లై ఇస్తుంది. అంటే ఒక మనిషి ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది. అందులో ఆ మనిషి కూడా ఇవ్వలేదన్నమాట. మ్యాక్సిమం ఇస్తే ఒక 10 మందికి లేదా 5 మందికి ఇస్తారన్నమాట. ఒక వేల మందికి ఇవ్వాలంటే ఇవ్వలేరు. కానీ chatbot అనేది అలాగన్నమాట. కొంత వేల మంది మనకు క్వశ్చన్ రైజ్ చేసిన వెంటనే ఆన్సర్స్ అనేది డిస్పాచ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ పర్సనలైజేషన్స్ అంటే tailor person using user data అనమాట. అంటే ఆ పర్సన్ ఇచ్చే డేటాను బట్టి మా ఆన్సర్స్ కూడా దానికి తగ్గట్టు పర్సనలైజేషన్స్ ఆటోమేటిక్గా చేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇండస్ట్రీ యూజ్ కేసెస్ అనమాట. అంటే చాట్ బోర్డ్స్ని ఇండస్ట్రీలో మనం ఎలా యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తామంటే retail, health care and banking. ఈ దీనిలలో మనం చాట్ బోర్డ్స్ని ఏ విధంగా యూజ్ చేస్తామంటే ఫస్ట్ రిటైల్లో వచ్చేసి ఆర్డర్ ట్రాకింగ్. అంటే మనం ఏదన్నా ఇప్పుడు ముందు చెప్పాం కదా, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో మనం ఏదైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు అది ఏవి స్టెప్ బై స్టెప్ అది ఎప్పుడు వస్తుంది, సర్టైన్ ఫార్మాట్ ఇస్తుంది కదా, ఆర్డర్ అనేది మీకు డిస్పాచ్ అయిందా లేదా, సారీ ప్యాక్ అయిందా లేదా, నెక్స్ట్ ఎప్పుడు డిస్పాచ్ అవుతుంది, మీకు ఎప్పుడు ఏ డేట్లో మీ దగ్గరికి డెలివరీ అవుతుందని పిన్ టు పిన్ ఇస్తుంది కదా, దాన్ని ట్రాక్ చేయడానికి ఈ చాట్ బోర్డ్స్ అనేది యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఈ మెడికల్ హెల్త్ కేర్లో వచ్చేసి ఆ యొక్క పేషెంట్ యొక్క సిమ్టమ్స్ని అనాలిసిస్ చేసుకుంటుంది. అంటే తనకి దగ్గుందా, జలుబుందా, జ్వరం ఉందా, ఏమన్నా బాడీలో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, దానికి తగ్గట్టు అది అనాలిసిస్ చేసుకుంటుంది. ప్లస్ అపాయింట్మెంట్స్ కూడా ఆటోమేటిక్గా బుక్ చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనం ఓపీస్ అంటాం, ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి మేము ఓపీ మాకు కావాలి, ఓపీ మాకు ఈ టైంకి కావాలని మనం ఎట్లయితే ముందు ఫోన్ చేసి మనం బుక్ చేసుకుంటామో అలాగనే జస్ట్ ఈ చాట్ బోర్డ్స్ అనేది డాక్టర్స్తో అపాయింట్మెంట్స్ కూడా ఫిక్స్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ బ్యాంకింగ్లో వచ్చేసి బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ, ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక బ్యాంక్ వాళ్ళు కూడా ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు, ప్రతి ఒక్క బ్యాంకుకు ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్ అనేది మనం హాయ్ అని ఎంటర్ చేస్తానే అది ఒక వెంటనే మెసేజ్ పంపిస్తుంది. అంటే మీకు ఏ విధంగా సహాయపడాలని ఒక చిన్న మెసేజ్ పంపిస్తుంది. దాంతోనే మనం బ్యాలెన్స్ ఎంక్వైరీ కావాలనేది చెక్ చేసుకోవచ్చు, లేదా మన అకౌంట్ స్టేట్మెంట్ కావాలనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మనం ఇండస్ట్రీలలో ఈ చాట్ బోర్డ్స్ని యూజ్ చేస్తాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఛాలెంజెస్ అండ్ సొల్యూషన్స్. అంటే ఈ చాట్ బోర్డ్స్ని యూజ్ చేసేటప్పుడు కొన్ని ఛాలెంజెస్ వస్తాయి, అవి ఏ విధంగా సాల్వ్ చేయాలి అంటే ఛాలెంజెస్ వచ్చేసి మిస్అండర్స్టాండింగ్ కాంప్లెక్స్ క్వైరీస్ అనమాట. అంటే కొన్ని లక్షల డేటా వచ్చినా కానీ అప్పుడప్పుడు ఒకటి రెండు మిస్ మ్యాచ్ అవుతాయి అనమాట. మిస్ మ్యాచ్ కావచ్చు అనే ఛాన్సెస్ ఉంటుంది. Next lacking employment and sensitive scenarios అనమాట. అంటే కొన్ని సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్స్ని అది హ్యాండిల్ చేయాలంటే ప్రతి ఒక్క అది ఏ డేటా ఇచ్చి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ నువ్వు నార్మల్ ఇన్ఫర్మేషన్ అంతా ఒకే డేటా ఫార్మాట్ కింద ఇది చేసుకుంటుందన్నమాట. అది అనేది కొద్దిగా తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ దాని సొల్యూషన్స్ ఏంటంటే హైబ్రిడ్ మోడల్స్, అంటే human plus bot hand off అని, అంటే హ్యూమన్ ఆలోచించేటట్టు దానిని మనం ట్రైన్ ఇచ్చుకోవాలన్నమాట. అంటే డే టు డే మనం దానిని ట్రైనింగ్ ఇస్తూ ఉంటే దాన్ని ఈ ముందు ఛాలెంజెస్ అంటే అది రెక్టిఫై చేసుకుంటూ వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్యూచర్ ఆఫ్ చాట్ బోర్డ్స్ అనమాట. అంటే ఫ్యూచర్లో చాట్ బోర్డ్స్ని ఏ ఏ విధంగా యూజ్ చేస్తారు. ఆల్రెడీ ఇప్పుడు చాట్ బోర్డ్స్ని మనం చెప్పాం కదా, చాటింగ్లోను, వాయిస్ అసిస్టెంట్స్లోను, కొన్ని బిల్డింగ్స్లోను యూజ్ చేస్తామని. అట్లనే smarter AI with ChatGPT like tech ఛానల్స్లో chat GPT దాంట్లో యూజ్ చేస్తారు. నెక్స్ట్ వాయిస్ ఎనేబుల్డ్ బోర్డ్స్ వస్తాయి. Next integration with AR and VR. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు యాపిల్ విజన్ ప్రో అని, ఫేస్బుక్ మెటా కంపెనీ వచ్చేసి మెటా క్వెస్ట్ అని, కొంతమంది ఆల్రెడీ ఇప్పుడు శాంసంగ్ కూడా దాని మీద వర్క్ చేస్తుంది. నెక్స్ట్ వివో కూడా వర్క్ చేస్తుంది కదా VR glasses అని, రియల్ వరల్డ్ గ్లాస్ అట్లా దానిలో కూడా ఈ చాట్ బోర్డ్స్ అనేది యూజ్ చేస్తారు అనమాట. Next used in every industry, అంటే ఈ చాట్ బోర్డ్స్ అనేది ప్రతి ఒక్క ఇండస్ట్రీలో కూడా యూజ్ చేస్తారనమాట. Next thank you for your attention. Subscribe to our Proddatur IT Hub channel. ఇట్లాగనే మనకు ఇంకా కొన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, దానిలో కూడా మీరు చెక్ చేసి ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ దీనిలో కామెంట్ చేయండి. Thank you.